Welcome to our channel. ఈ రోజు మనం ఫ్యామిలీ కోచ్ అయినటువంటి అను చౌదరి గారి దగ్గరికి వచ్చాము. మన సమాజంలో కొన్ని పరిస్థితులు అయితే మనకి చాలా దారుణంగా అనిపిస్తూ ఉన్నాయి. వాటి గురించి మనం మేడం అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే.
అను చౌదరి గారు, ఇప్పుడు మనం భారతదేశం అనగానే ఆడపిల్లలు గౌరవించాలి అని చెప్పేసి మనకి చాలా ఉన్నాయి. మనం అదే రీతిగా కొంతకాలం ఉండటం కూడా జరిగింది. కానీ ఇప్పుడున్న సమాజంలో ఒక అమ్మాయికి పెళ్ళి అయ్యింది అంటే అది లవ్ మ్యారేజ్ అయినా అవనివ్వండి, లేదా పెద్దలు కుదిరించిన పెళ్ళైనా అవనివ్వండి, అత్త మామ ఎట్లా అంటే మేం చెప్పిందే వినాలి అని చెప్పేసి అమ్మాయికి ఒక టార్చర్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ బట్టి అమ్మాయి ఎంత చదువు చదివినా అమ్మాయికి వాల్యూ అనేది ఇంట్లో లేదు. ఇంట్లో పుట్టింట్లో గారాబంగా పెరిగి వస్తుంది. ఒకేసారి అత్తవారి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇలాంటి టార్చర్ తట్టుకోలేక సూసైడ్కి వెళ్ళిపోతున్నారు. అసలు వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది? ఇప్పుడు భర్త ఉన్నాడు అనుకోండి, అత్త మామ చెప్పిందే వినాలి అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్న గట్టిగా పట్టుబడుతూ ఉంటారు, నేను చెప్పిందే వినాలి అనేసి. ఇటు భార్యను పట్టించుకోవడానికి అవకాశం అనేది లేకుండా పోతుంది. అసలు ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆడపిల్లలు ఎలాంటి డెసిషన్ తీసుకుంటే మంచిదంటారు?
ఓకే. అంటే టార్చర్స్ అనే అంటే ఒక ఫ్యామిలీ దగ్గర నుంచి ఇంకొక ఫ్యామిలీ దగ్గరికి వెళ్తున్నారు. సో, ఇక్కడ లైఫ్ స్టైల్ డిఫరెంట్‌గా ఉంటది.
అవును మేడం.
ఇక్కడ అత్తగారింట్లో వాళ్ళ లైఫ్ స్టైల్ డిఫరెంట్‌గా ఉంటది. సో, అయితే ఈ రెండిటిని బ్యాలెన్స్ చేసుకునే కెపాసిటీ అనేది ఆడపిల్లకి ఉన్నప్పుడే పెళ్లి వరకు వెళ్ళాలి. ఇదొకటి. ఇది పెద్దలు కుదిరిచినప్పుడు చేయవలసింది. అండ్ ఇప్పుడు లవ్ మ్యారేజ్ అని కూడా చెప్పారు. సో, ఈ లవ్ ఈ ప్రేమ అనేది వీళ్ళు కావాలని ఈ వర్డ్‌ని యూజ్ చేసుకుంటున్నారు.
అవును మేడం.
నిజం చెప్పాలి అంటే అసలు ప్రేమ అంటే ఏంటో తెలీదు వాళ్ళకి. ఏ ప్రాపర్టీస్ లేకుండా, ఎవరి హెల్ప్ లేకుండా, ఎటువంటి షెల్టర్ లేకుండా, ఓన్లీ నాలెడ్జ్ తోటి, స్కిల్స్ తోటి అండ్ వాళ్ళకున్న ఎడ్యుకేషన్‌తో బయటకొచ్చి బతికి అప్పుడు ప్రేమ అనే దానికి వాల్యూ ఉంటది. అలా ఏం లేదు. ఏదో నచ్చిన అమ్మాయి వాళ్ళేంటంటే వాళ్ళ మ పర్సనల్ ఆహ్, సాటిస్ఫాక్షన్స్ కోసం ప్రేమ అనే వర్డ్‌ని యూజ్ చేసుకొని ప్రేమించాము, తను లేకపోతే నేను చనిపోతాను అని దీన్ని ఒక ఆయుధంలాగా, వెపన్‌లాగా వాడుకొని కనెక్ట్ అయిపోవడం, ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోవడం.
లేదు
బట్ ఒక సమ్ డేస్ వీళ్ళు లైఫ్‌ని లీడ్ చేయడం. ఆ తర్వాత మళ్ళీ బోర్ కొట్టేయడం. మళ్ళీ ఏదో ఒక రీజన్‌తో ఇంకా గొడవలు, కొట్లాటలు, సూసైడ్‌లు చేసుకోవడాలు, లేదు అంటే డివోర్స్‌లకు వెళ్ళడాలు. సో, ఇలాగా జరుగుతుంది. అయితే ఏదేమైనప్పటికీ గూడా అసలు ఆడపిల్ల చనిపోవడం, సూసైడ్ చేసుకోవడం అనేది ఇది చాలా పిరికితనం. ఎందుకు అంటే మెచ్యూరిటీ వ రావాలి. ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి మీద తనకి కాన్ఫిడెంట్ రావాలి. అండ్ కాన్ఫిడెంట్ వచ్చిన తర్వాత స్టడీస్ కంప్లీట్ చేయాలి. ఆఫ్టర్ that మంచి జాబ్ చేసుకుంటూ సో, సొసైటీని అన్నీ స్కాన్ చేయాలి. అప్పుడు అసలు పెళ్లి నేను చేసుకోగలనా? మ్యారేజ్ లైఫ్‌కి నేను సెట్ అవుతానా? సో, అత్తమామలకి నేను వాళ్ళ, వాళ్ళ మైండ్ సెట్‌కి తగ్గట్టు నేను ఉండగలనా? ఇవన్నీ తను స్కాన్ చేసుకున్నప్పుడే పెళ్లి వరకు వెళ్ళాలి.
అవును మేడం.
ఇదొకటి. సో, ఇప్పుడేంటంటే నేను అంతా okay. Education okay. Job okay.
గుడ్ సెటిల్ అయింది. రీసెంట్‌గా చూసాం మనం ఒక డాక్టర్ ఎవరో సూసైడ్ చేసుకున్నట్లుగా.
అవును మేడం.
అంటే ఆ అమ్మాయి ఒక డాక్టర్ అయ్యుండి ఒక సూసైడ్ వరకు వెళ్ళింది అంటే ఇది చాలా ఫూలిష్‌గా ఉంది. ఎందుకు అంటే ఎంత కష్టం వచ్చినా బయటకొచ్చి మనం స్ట్రాంగ్‌గా మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఎందుకంటే she is a doctor and దాంతో పాటు వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ తనకి ఒక కిడ్ ఉన్నారు. ఎవరో టార్చర్స్ పెట్టారని చెప్పి ఏదో పెళ్లి పేరుతో వచ్చిన రిలేషన్స్ అత్త, మామ వీళ్ళెవరో టార్చర్స్ పెట్టారని చెప్పి కొత్తగా వచ్చిన రిలేషన్స్ కోసం వాళ్ళు పెట్టే టార్చర్స్‌కి చనిపోవడం అనేది అసలు కరెక్ట్ కాదు. ఆహ్, ఒక సైన్స్ స్టూడెంట్ అయ్యుండి తనకి సైన్స్ గురించి తెలిసి, సో, ఇలాగ పక్క వాళ్ళ మాటలకి తను బెండ్ అయ్యి అంటే తను డిప్రెషన్‌లోకి వెళ్లి చనిపోవడం ఇది కరెక్ట్ కాదేమో అనిపించింది. ఎందుకంటే ఫైట్ చేయాలి. సో, పక్కకొచ్చి చక్కగా తన కిడ్‌ని పెట్టుకొని తను బతికితే చాలా బావుండేది తన లైఫ్. ఎవరి కోసమో తను చనిపోకూడదు గదా! అండ్ సమ్ ఫ్యామిలీస్‌లో ఏంటంటే సపోర్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది ఈ రోజుల్లో. పేరెంట్స్ కూడా ఏదన్నా ఒక ఇష్యూ వచ్చిందనుకోండి వన్ ఆర్ టూ టైమ్స్ చెప్పి చూడాలి. ఆ చెప్పడంలోనే నీకు మరీ అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు సో, you can move on. నువ్వు వచ్చేసేయ్ ఇక్కడికి. కమ్ బ్యాక్ అని చెప్పి వాళ్ళొక పవర్ అనేది, ఒక ఎంకరేజ్‌మెంట్ అనేది, ఒక సపోర్ట్ అనేది ఒక లేడీకి, ఒక వుమెన్‌కి ఇవ్వాలి పేరెంట్స్. సో, ఆ సపోర్ట్ పేరెంట్స్ సైడ్ లేనప్పుడే ఇంకా ఈ ఎవరైతే ఈ మ్యారీడ్ అయ్యి టార్చర్స్ భరిస్తూ ఉంటారో వాళ్ళేం చేస్తారు అంటే పేరెంట్స్ కూడా కరెక్ట్‌గా రెస్పాండ్ అవ్వట్లేదు. సో, నాకు సపోర్ట్ తక్కువగా ఉండింది. ఇక్కడ టార్చర్ నా వల్ల కావడం లేదు. ఇంకా నేనేం చెయ్యాలి అనని వెంటనే మనకి ఒక పని చెయ్యాలి అనుకుంటే ఫస్ట్ నెగెటివ్ థాట్ వస్తది. మీరు నైన్ హండ్రెడ్ పర్సెంట్‌లో మీరు చూసుకుంటే సెవెంటీ, ఎయిటీ పర్సెంట్ పీపుల్స్‌లో ఫస్ట్ స్టార్టింగ్ ఒక వర్క్ స్టార్ట్ చేసే ముందు నెగెటివ్ థాట్ వచ్చిన తరువాతనే పాజిటివ్ వస్తది.
అవును.
సో, అయితే కానీ లైఫ్‌లో అలా ఉంటే మనం ముందుకెళ్ళలేం. ఇక్కడ జరిగిందేంటంటే ఈ వీళ్ళకి సపోర్ట్ లేకపోయేసరికి వెంటనే ఇంకెందుకు, ఇంక పేరెంట్స్ లేరు, అత్తమామలు లేరు, భర్త లేరు. అంటే ఇంకా వీళ్ళ ప్రపంచం పేరెంట్స్, హస్బెండ్, అత్తమామలు వీళ్ళే అనుకుంటున్నారు. మధ్యలో వీళ్ళు చదువుకున్న చదువు, జాబు ఇవేం గుర్తురావు మళ్ళీ. సో, వీళ్ళని చదివిచ్చేది ఎందుకసలు? వుమెన్‌ని గాని, అబ్బాయిల్ని గాని, అబ్బాయి అమ్మాయిల్ని గాని వీళ్ళు లైఫ్‌లో వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడాలి. ఎవరు ఉన్నా లేకపోయినా, ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా లేకపోయినా, సో, స్కిల్స్ అండ్ ఎడ్యుకేషన్ ఉంటే వీళ్ళు లైఫ్‌లో స్టాండర్డ్‌గా ఉంటారు. వీళ్ళకి లైక్ బ్రైట్ ఫ్యూచర్ ఉంటదని చెప్పి మనకి పెట్టారు. సో, వీళ్ళేం చేస్తున్నారంటే ఈ ఎడ్యుకేషన్ అనే దాన్ని ఇది కూడా మధ్యలో లైక్ ఇదొక హ్యాబిట్ లాగా చేసుకొని, ఇదొక జాబ్ కూడా ఒక హ్యాబిట్ లా చేసుకుంటూ ఆ పేరెంట్స్ బాండింగ్‌కి అండ్ అత్తమామల బాండింగ్‌కి హెవీగానే కనెక్ట్ అయిపోయి ఉంటున్నారు. బట్ వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెంట్ అనేది రావడం లేదు.
అవును
సో, ఈ చదువులు ఇవన్నీ కూడా కాన్ఫిడెంట్ కోసం అండ్ ఫ్యూచర్ కోసమే ఉంది ఫస్ట్. ఇంకా మధ్యలో ఇంక వీళ్ళకి ఏం ఏమనిపిస్తుంది అంటే ఈ అమ్మాయికి ఇంకేది లేదు, ఇంకా నేను ఒక్కదాన్ని నేను బతకలేను, సో ఇంకా I will go to death, ఇంకా నేను డెత్కి వెళ్ళడం మంచిదేమో అని అన్న వేలోకి ఇంక వెళ్ళిపోవడం, సూసైడ్ చేసుకోవడాలు ఇంక ఇవి జరుగుతాయి. సో దానివల్ల ఎవరి లైఫ్ లాస్ అవుతుంది? తన లైఫే లాస్ అవుతుంది. సో అందుకని కొంచెం మెచ్యూరిటీగా కళ్ళు తెరుచుకొని అసలు మనకేం కావాలి, అసలు మనం ఎలా ముందుకెళ్ళాలి, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ఎవరు కూడా లైఫ్ లాంగ్ మనతోటి ఉండరు. సో మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలే అని చెప్పి చాలా వీడియోస్లో నేను చెప్పాను. సో అందుకని కళ్ళు తెరిచి ఏ రిలేషన్ అయినా కూడా హ్యాండిల్ చేయగలిగే క్యాపబుల్ అండ్ కెపాసిటీ అనేది ఒక ఉమెన్ ఉండేలా చూసుకోండి. ఓయ్ ఆడపిల్లలు, మీకే చెప్తున్నా, ప్రతి ఒక్క ఆడపిల్ల గుర్తు పెట్టుకొని ఈ పాయింట్స్ మీరు మైండ్లో పెట్టుకుంటే మీ లైఫ్ చాలా కలర్ఫుల్గా వండర్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు సూసైడ్ చేసుకోవడం అండ్ డిప్రెషన్స్లోకి వెళ్ళడం, లేదు అంటే సూసైడ్ అటెంప్ట్స్ చేసుకోవడం, ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దు. సో మనం భూమి మీదకి సింగిల్గానే వచ్చాము, సో సింగిల్గానే వెళ్ళిపోతాము. సో ఈ మధ్యలో ఉండే ఈ రిలేషన్ అంతా కూడా ఇది లైక్ ఒక టైప్ ఆఫ్ గేమ్. సో ఈ గేమ్లో మన లక్ బాగుండి మనకి దేవుడు కరెక్ట్గా అన్నీ ఇస్తే మనం మంచిగానే లైఫ్ లీడ్ చేస్తాం. బట్ ఏదన్నా మిస్టేక్ జరిగినా, లైక్ ఆపోజిట్ పర్సన్స్ మనకి కోఆపరేటివ్గా లేకపోయినా, వాళ్ళు నెగిటివ్ పీపుల్స్ అయినా కూడా లైఫ్ అనేది డిస్టర్బ్ అవ్వడం అనేది కామన్. సో ఇవన్నీ ఫేస్ చేయాలి. సూసైడ్ చేసుకోవడాలు ఇలాంటి పిచ్చి పనులు మానుకొని మీకోసం మీరు హ్యాపీగా హెల్దీగా బతకండి. అండ్ నెగిటివిటీని పక్కన పెట్టి పాజిటివ్లో ఉండండి. ఎప్పుడు కూడా ప్రతి పాజిటివ్ థింకింగ్ మీకు like wonderful, like beautiful and wonderful లైఫ్ని ఇస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఎవరో వస్తారు, ఏదో సపోర్ట్ చేస్తారు, అండ్ లైక్ అత్తమామలో టార్చర్ ఉంటుంది, అండ్ పేరెంట్స్ సపోర్ట్ లేదు, అండ్ అత్తమామల ఇంట్లో హెరాస్మెంట్ ఉంది, హస్బెండ్ సపోర్ట్ లేదు అనని ఇటువంటి ఈ డిపెండెంట్ లైఫ్ని మీరు లీడ్ చేయకండి. అండ్ మూఢనమ్మకాలకి ఎడిక్ట్ అవ్వకండి. కాన్ఫిడెంట్గా అండ్ రియాలిటీగా మీ మీద మీరు ఫోకస్డ్గా అండ్ పాజిటివ్ మైండ్ సెట్తో ముందుకు వెళ్తేనే ఆడపిల్లల లైఫ్ అనేది చాలా చాలా స్ట్రాంగ్గా అండ్ కలర్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క ఆడపిల్ల ఇవనేది గుర్తు పెట్టుకోండి. ఏదైనా చిన్న హెరాస్మెంట్ జరిగితే మీరు సూసైడ్ చేసుకోవద్దు, ధైర్యంగా ఉండండి అండ్ పాజిటివ్ మైండ్ సెట్తో ఉండి ఉండండి. అండ్ డిప్రెషన్స్లోకి అసలు వెళ్ళొద్దు.
మేడం, మనకి ఆ పాప ఉంది, ప్రణీత అనే ఒక డాక్టర్ కి ఒక పాప ఉంది. ఆ పాప గురించి కూడా తను ఆలోచించకుండా ఒక సూసైడ్ అనే దానికి వెళ్ళిపోవటానికి అసలు కారణం ఏంటి? ఆ అమ్మాయి మైండ్ అనేది ఆ టైంలో డిప్రెషన్ లోకి వెళ్ళిపోయిందా? అసలు ఎలా ఆలోచిస్తుంది మేడం తన మైండ్ అనేది?
అంటే లైక్ not only Pranitha, ఏ ఒక్క ఉమెన్ మైండ్ సెట్ అయినా ఎలా ఉంటది అంటే ఆహ్, వాళ్ళు ఒక ముద్దుగా పెరుగుతుంటారు పేరెంట్స్ దగ్గర నుంచి. అండ్ తరువాత పేరెంట్స్‌తో తను ట్రావెల్ చేస్తూ ఉన్న టైంలోనే మళ్ళీ తనకి ఈ లవ్ రావడం. సో, అతను కూడా స్టార్టింగ్‌లో ఎవరైనా చాలా క్యూట్‌గా, స్వీట్‌గా, కేరింగ్‌గానే చూస్తారు. బట్ సమ్ డేస్ గడిచిన తర్వాత ఆ ఎఫెక్షన్ అనేది, ఆ ప్రేమ అనేది తగ్గిపోతుంది. సో, అటువంటి టైంలో ఇంకే ఏమనిపిస్తుంది అనంటే ఇంకా మనకి లైక్ మన ఇండియన్‌లో మన ఇండియా అనేది మూఢనమ్మకాలకి క్యాపిటల్ అని మనం చెప్పుకోవాలి. ఎందుకు అనంటే ఫారెన్‌లో చూసుకుంటే ఇదేమి ఉండదు. అంటే లైక్ వదిలిపెట్టి ఎళ్ళమని చెప్పం హస్బెండ్స్‌ని నేనైనా. మనకి ఎంతవరకైతే మనం లాగగలమో అంతవరకు మనం మార్చడానికి ట్రై చేయాలి. అంతవరకు మనం భరించాలి. అటువంటి భరించలేము అనుకున్న టైంలో మనం గో టు సెపరేట్. సెపరేట్‌గా వెళ్ళి నీ ఫ్యూచర్ గురించి నువ్వు ఆలోచించుకోమని చెప్తాను. బట్ చనిపోవడం అనేది చాలా ఫూలిష్ థింగ్.
అవును.
ఫారెన్‌లో కూడా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. బట్ సూసైడ్ అటెంప్ట్స్ అనేవి చాలా తక్కువ. సో, పాప గురించి ఎందుకు ఆలోచించలేదు అనంటే ఆ టైంలో ఇల్లు, పిల్లలు ఇంకేమి గుర్తు రాదు. సో, కొంతమంది సైకలాజికల్‌గా మైండ్ సెట్స్ ఏముంటాయి అంటే వాళ్ళు అనుకున్నది దక్కకపోయినా సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటారు. లేదు అనంటే అక్కడ వెళ్తే పేరెంట్స్ పరువు పోతది. ఇంకెందుకు చచ్చిపోతే అత్తగారింట్లోనే చనిపోవడం the best అనుకోని సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటారు. చాలా సైకలాజికల్ ఇష్యూస్ ఉంటాయి. సో, తను ఒక డాక్టర్ అయ్యుండి బట్ అలా చేయడం నాకైతే నచ్చలేదు. ఎందుకంటే చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. ఏజ్ కూడా చిన్నది.
అవును మేడం. అవును.
చక్కగా తన కిడ్‌ని తను పోషించుకోగల కెపాసిటీ ఉంది. ఎడ్యుకేషన్ ఉంది. సో, వాటన్నిటిని మనం యూజ్ చేసుకోవాలి. ఫూలిష్‌గా మనం దేనికి ఎళ్ళకూడదు.
అవును మేడం.
అండ్ పాపకి కూడా ఎందుకు ఆలోచించలేదు అనంటే సంథింగ్ ఏ ఏదో జరుగుతుంది. ప్రెషర్ ఉండొచ్చు.
అవును మేడం.
హెరాస్మెంట్ ఉండొచ్చు. సో, తను అక్కడ హెరాస్మెంట్‌ని బయట చెప్పుకోలేక ఈ విధంగా తను ఇంక టెంప్ట్ అయ్యి ఈ పని చేయుండొచ్చు, I think.
అదే మేడం, దీనికి ఏంటంటే దీని పరిస్థితి మనం చూసుకున్నప్పుడు అంటే తినే కాదు, దీని సిచ్యుయేషన్ లో ఎవరున్నా గానీ తన పరిస్థితే బాగాలేదు, తను చనిపోతే పాపను బాగా చూసుకుంటారని నమ్మకం కూడా తనకు లేదు. కానీ ఇలాంటి సూసైడ్ అనే దానికి వెళ్ళింది. అసలు ఇలా ఉన్నప్పుడు మనం ఎలాంటి రిపీట్ ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనం అసలు ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటే మన లైఫ్ అనేది బాగుంటుంది మేడం?
ఫస్టు అన్నిటికన్నా గూడా స్ట్రాంగ్‌గా ఉండడం అనేది ఫస్ట్ డెసిషను. ఎప్పుడైనా గూడా ఒక అమ్మాయి స్ట్రాంగ్‌గా ఉండమని చెప్తాను. ఎందుకు అనంటే ఒక మెచ్యూర్డ్ గర్ల్ ఒక డాక్టరేట్ తీసుకొని ఈ తను జాబ్‌లోకి వెళ్తుంది అంటే సంథింగ్ నాలెడ్జ్ అనేది తనకుంటది. అండ్ అప్ అండ్ డౌన్స్ వచ్చినా, గొడవలు, కొట్లాటలు జరిగినా తన్ని తను స్టాండ్‌గా స్టాండర్డ్‌గా నిలదొక్కుకునే కేపబుల్ అనేది తనకి ఉంటది. సో, అది కూడా మర్చిపోయి అంత కేపబుల్ లేనప్పుడు మనం పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. ఇన్‌కేస్ చేసుకున్నాము అనుకోండి, ఏదో సున్నితమైన మనసులు అయ్యుండొచ్చి, మనకి అంత స్ట్రాంగ్‌నెస్ అలా ఏమి మనకి చిన్నప్పటి నుంచి అలవాటు లేకుండా, పేరెంట్స్ మనల్ని కొంచెం సెన్సిటివ్‌గా పెంచడం ఇలాంటి వాళ్ళు ఉంటారు. సో, లైక్ తను కూడా అలానే ఇప్పుడు సెన్సిటివ్ గర్ల్ లానే ఉంది. సో, అలాంటప్పుడు మనం చేయాల్సింది ఏంటి అనంటే పిల్లల కోసం మనం ఒక్క నిమిషం ఆలోచించాలి.
అవును మేడం.
అంటే తను ప్రస్తుతానికి తనకేం కాలేదనుకోండి. బట్ ఏదైనా కూడా ఒకసారి మనం ఆలోచించి స్టెప్ తీసుకోవాలి. వన్స్ స్టెప్ తీసుకుంటే వెనక్కి తిరిగి చూడకూడదు మళ్ళీ.
అవును.
ఆ విధంగా ఉండాలి.
అవును.